Hi, hello, welcome back to our channel SKPVV Hindu High School Student Channel, organized by our old students. ఈ రోజు మనం ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన తెలుగు సినిమా సంగీత దర్శకుడు, నేపథ్య గాయకుడు. ఘంటసాల జన్మతః వచ్చిన గంభీరమైన స్వరంతో పట్రాయని సీతారామ శాస్త్రి వద్ద క్షుణ్ణమైన శాస్త్రీయ సంగీత శిక్షణతో తెలుగు సినీ సంగీతము ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని కోరుటకు దోహదపడ్డారు. ఘంటసాల తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయకులలో ఒకరు. ఈయన 1922 డిసెంబర్ 4న గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో ఘంటసాల సూర్యనారాయణ, రత్నమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. వీరి వంశ జన్మస్థలం కృష్ణా జిల్లాలోనే ఉన్న ఘంటసాల గ్రామం. అక్కడి నుండి వీరు చౌటపల్లికి వలస వెళ్లారు. నేటికి వీరి వంశీకులు ఘంటసాల గ్రామంలో ఆలయ పూజారులుగా ఉన్నారు. సూర్యనారాయణ మృదంగం వాయిస్తూ భజనలు చేసేవారు. అతను ఘంటసాలను భుజం పైన కూర్చోపెట్టుకొని పాటలు పాడుతూ సంగీత సభా స్థలానికి తీసుకువెళ్లేవారు. ఘంటసాల అక్కడ జరుగుతున్న భజనలు వింటూ పాటలు పాడుతూ నాట్యం చేసేవారు. ఘంటసాల నాట్యానికి ముగ్ధులైన అతన్ని బాలభరతుడు అని పిలిచేవారు. ఘంటసాల 11వ ఏట తండ్రి సూర్యనారాయణ మరణించారు. చివరి రోజుల్లో అతను సంగీతం గొప్పదనాన్ని ఘంటసాలకు వివరించి ఆయన్ను గొప్ప సంగీత విద్వాంసుడిని అవమని చెప్పారు. ఆయన మరణంతో ఘంటసాల కుటుంబ పరిరక్షణను రత్నమ్మ గారి తమ్ముడు ర్యాలీ పిచ్చయ్య చూసుకోవడం మొదలుపెట్టారు. 1969 నుండి ఘంటసాల తరచూ అనారోగ్యానికి గురయ్యేవారు. 1970లో అతని పద్మశ్రీ అవార్డు లభించింది. ఈయన 1974 నాటికి అతను ఆరోగ్యం పూర్తిగా నశించడంతో చివరికి 1974 ఫిబ్రవరి 11న ఆసుపత్రిలో కనుమూశారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.